ఇప్పటి వరకు ఒక లెక్క, ఇకపైన మరో లెక్క. ఈసారి టికెట్ టు ఫినాలే రేస్లో నాలుగు అవకాశాలు నా చేతిలోనే ఉన్నాయి అంటూ శ్రీముఖి గ్రాండ్ ఎంట్రీతో అందరికీ షాక్ ఇచ్చేసింది. ఒక్కసారిగా శ్రీముఖిని చూసాక హౌస్మేట్స్ ఒంట్లో ఊపు వేరే లెవెల్లో మొదలయ్యింది. ఇప్పటి వరకు ఒక లెక్క, ఇకపైన మరో లెక్క అంటూ అరుస్తూ డాన్సులతో రచ్చరచ్చ చేసేశారు. ఇక శ్రీముఖి హౌస్ లోపలికి ఎంటర్ అయ్యాక అందరూ మీతో ఆటలు ఆడిపించారు, నేను మాత్రం వేటాడడానికి వచ్చేసాను. ఎందుకంటే నా చేతిలో ఇప్పుడు ఫోర్ కార్డ్స్ అయితే ఉన్నాయి మీకు డైరెక్ట్గా టికెట్ టు ఫినాలే రేస్లోకి తీసుకొని వెళ్ళడానికి అంటూ శ్రీముఖి ట్విస్ట్ ఇచ్చింది. తన చేతిలో నాలుగు బ్యాండ్లు అయితే ఉన్నాయి. అవన్నీ ఇప్పుడు కంటెండర్స్గా తను డైరెక్ట్గా సెలెక్ట్ చేసి వాళ్ళతో పోటీ చేసేందుకు అవకాశం దొరికేలా చేస్తుంది అంటూ చెప్పడం జరిగింది. ఈ అవకాశాన్ని మాత్రం ఏ కంటెస్టెంట్ కూడా వదిలిపెట్టుకోవడానికి ఇష్టపడలేదు. శ్రీముఖిని ఇంప్రెస్ చేస్తే ఆ కార్డ్స్, ఆ బ్యాండ్స్ అయితే వాళ్ళ చేతికి వెళ్తాయి. వాళ్ళు డైరెక్ట్గా టికెట్ టు ఫినాలే రేస్లో ఫైట్ చేసి టికెట్ని దక్కించుకునే అవకాశం శ్రీముఖి చేతిలో ఉంది. ఇలా శ్రీముఖి ఎంట్రీ అయితే అదుర్స్ అని చెప్పుకోవచ్చు.